Praise lord. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించును. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితముగా నివసించునని సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో రాయబడింది. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. ఉపదేశం అనగా దేవుని మాటలు, ఈ బైబిల్లో ఉన్న దేవుని మాటలు అన్నమాట. ఉపదేశం అనగా ఈ ఉపదేశాన్ని అనగా ఈ మాటలను అంగీకరించిన వాళ్ళు కీడు వచ్చునన్న భయము లేక సురక్షితముగా నివసించుననుంది. ఏ కీడు వచ్చిందనని భయం ఏమాత్రం ఉండదు. ఎందుకంటే దేవుని వాక్యం అనేది ఆయన వాక్యం, ఆయనను ఆయన వాక్యం అనే ఆయన ఆత్మై ఉన్నాడు. దేవుడు ప్రేమాస్వరూపి, ఆత్మస్వరూపి ఉన్నాడు అనమాట. ఆయన మాట మనల్ని బ్రతికిస్తుందన్నమాట. ఆయన మాట మనల్ని ప్రాణాలని తెప్పరిల్ల చేస్తుంది. వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నివసించును అనుంది. ఎవరు ఈ మాటలు ఎవరైతే అంగీకరించి ఆ ప్రకారం జీవిస్తుంటారో వారు కీడు వచ్చినన్న భయము వారికి ఉండదన్నమాట. ఎందుకంటే సపోజ్ మనం రాకపోకల్లో, ఉదాహరణగా రాకపోకల్లో మనం వెళ్ళేటప్పుడు ఒక భయం అన్నమాట, ఆపద అనేది, ఒక ప్రమాదం అనేది మనకి వచ్చిద్దని వచ్చిద్దని భయం మనకు ఉండదు. ఎందుకంటే నీ రాకపోకలందు యెహోవాయే నిన్ను కాపాడును అని రాయబడింది. అనగా మన రాకపోకలందు మనకి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఏ అపాయం మనకు వచ్చిద్దని భయం మనకు ఉండదన్నమాట. ఆయన ఆయన క్షణాల్లో ఎటువంటి ప్రమాదాన్ని కూడా తప్పించగల శక్తి సామర్థ్యం గల దేవుడు అనమాట. అంతేకాకుండా ఆయన దూతలను మనకు కావలించుతాడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలుండి రక్షించునని రాయబడింది. అనగా ఆయన యందు భయభక్తులు కలిగిన ప్రజల చుట్టూ ఆయన దూతలు కావలుండి రక్షిస్తుంటారన్నమాట. ఏ భయం వచ్చిద్దని కానీ, ఏ అపాయం వచ్చిద్ది కానీ, ప్రాణ నష్టం కలిగిద్దని భయం మాత్రం ఏమాత్రం ఉండదన్నమాట. ఎందుకంటే ఆయన మాటలు విని ఆ ప్రకారము నడుచుకునేవారు, ఆ మాటలు ధ్యానించేవారు ఏ అపాయాలకి, ఏ సమస్యలకి, ఏ ప్రమాదాలకి భయపడరు అనమాట. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ఆయన మాటలు శక్తి కలిగినవి, బండని పాలగొట్టే సుత్తి వంటివి అన్నమాట. హృదయాలను కూడా బద్దలు చేస్తాయి అన్నమాట. కాబట్టి ఆయన మాటలు శక్తి కలిగినవి అన్నమాట. అవి వెరక్క ఆయన మాటలు విని విడిచిపెడుతుంటారు. వినటకు మాత్రమే విందురు కానీ గ్రహింపని గ్రహింపకుందురు అని రాయబడింది అనమాట. ఆయన మాటలు వింటారే కానీ గ్రహించరని రాయబడింది. అంటే తెలుసుకోరు అనే దానికి అర్థం అనమాట. అంటే ఆయన మాటలు వినాలి, తెలుసుకోవాలి, ఆ ప్రకారం మనం జీవించాలి. ఎందుకంటే ఆయన మాటలు శక్తి కలిగినవి, జీవము కలిగినవి, చనిపోయిన వారిని సైతం లేపగలిగిన శక్తి కలిగిన మాటలు అన్నమాట. దేవుని నిత్య జీవపు మాటలు, ఆయన నోటి మాటలో శక్తి ఉంది. మని ఆ దేవుడు ఈ సృష్టిని నోటి మాటలతోనే కలుగజేశాడు. భూమిని, సముద్రమును, ఆకాశ పక్షులను, సూర్యుని, చంద్రుని, నక్షత్రములను, చంద్రుడు పగలనిచ్చుటకు చంద్రుడు కలుగునుగాక, రాత్రి నేలుటకు పగలును ఏలుటకు సూర్యుడు కలుగునుగాక, రాత్రిని ఏలుటకు చంద్రుడు కలుగునుగాక అని దేవుడు పలకగా ఆ ప్రకారం ఇవి కలిగినాయి అనమాట. అంత శక్తి కలిగిన దేవుడు అనమాట మన దేవుడు. కాబట్టి యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని రాయబడింది. ఆయనగా మనము మనకి దేవుడుగా ఉండటం మనకి ధన్యత అనమాట. ఆయనగా గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నందుకు మనం ధన్యులం, కృతజ్ఞతలు మనం చెల్లించాలన్నమాట. ఎందుకంటే యేసు అనే మాటకి రక్షకుడు అని అర్థం. యేసు అని అనగా మనం ఎక్కడైనా ఆపదలు ఉన్నప్పుడు యేసు దేవా నన్ను రక్షించమని అడిగామంటే క్షణాల్లో నిమిషాల్లో మనకి ఆయన జవాబు ఇచ్చి మనల్ని కాచి కాపాడే దేవుడు అనమాట. ఎటువంటి ప్రమాదం మన మీదకి రానీయుడు, ఏ రోగాలు మనల్ని ఏలనీయుడు అనమాట. ఏదైనా రోగం కలిగినప్పుడు ప్రభువా నీకు ఇష్టమైతే నా నీ గాయం కలిగిన చేతులుంచి నాలో ఉన్న ఈ బాధని రోగాన్ని స్వస్థతపరచు ప్రభువా నీకు స్తోత్రములని ఎప్పుడైతే మనం ఆ మాట విశ్వాసంతో పలుకుతామో మనలో ఉన్న రోగాలు స్వస్థతపరచబడతాయి, బాధలు తొలగిపోతాయి. కాబట్టి ఆయన మాటలు అంత శక్తి కలిగినమాట. మనలో పాపం నివాసం చేయకుండా ఉండాలంటే పరిశుద్ధుడైన దేవా నీకు ఇష్టమైతే నాలో పాపాన్ని కనికరించి క్షమించు ప్రభువా నీకు స్తోత్రములని ఇలా మనం ప్రార్థన చేస్తే మనలో పాపాలు క్షమించబడతాయి. నీళ్ళల్లో మునిగితే, నదుల్లో మునిగితే పాపం పోదు. కానీ పరిశుద్ధుడైన ప్రభుని ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన అడిగితే మనలో పాపాలు క్షమించబడతాయి. ఆయన క్షమిస్తేనే మనలో పాపాలు క్షమించబడతాయి కానీ ఆయన క్షమించకుండా మనలో పాపాలు క్షమించబడవు. ఎందుకంటే నీళ్ళల్లో మునిగితే పాపం పోదు, ఈ లోకంలో ఏం చేసినా పాపం అనేది పోదనమాట. ఈ ఒక మనం ఒంటి మీద మురికిపోవడానికి ఒంటి సబ్బు ఎలా వాడతామో అలాగే మన పాపం అనే మురికి మనలోంచి పోవాలంటే పరిశుద్ధుడైన యేసు మాత్రమే మనలో పాపాలను క్షమించగల శక్తిమంతుడు అనమాట. అంతేకాదు, ఆయన ఆత్మస్వరూపి ఉన్నాడు, ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. పాపములో ఉన్నవారు ప్రభువును చూడలేరు. ఆయన పరిశుద్ధుడు, ఆత్మస్వరూపి. ఆయన ఆత్మస్వరూపి ఉన్నాడు. కంటికి కనపడు, ఈ బాహ్య నేత్రాలకి ఆయన కనపడు. కాబట్టి ఆత్మ నేత్రాలకి ఆయన మాత్రం కనపడతాడు అనమాట. కాబట్టి మన ఆత్మ నేత్రాలతో ఆయన చూడాలంటే మనలో పాపం ఉండకూడదు. మనం పరిశుద్ధంగా జీవించాలి. మనం పరిశుద్ధంగా జీవించాలి అంటే మన బలము చేత శక్తి చేత ఏమాత్రం కాదు. ప్రభు వాక్యంతో సెలవిస్తున్నాడు, మీ బలము చేత శక్తి చేత కాదు కానీ నా ఆత్మ వలన ప్రతీకారం జరుగునని ప్రభు అంటున్నాడు. కాబట్టి మనలో దేవుని ఆత్మకార్యం జరిగితేనే మన ఆత్మ మనోనేత్రాలు తెరవబడతాయి. అప్పుడు మనం సమస్తమును తెలుసుకొని సమస్తమును చేయగలం అన్నమాట. కాబట్టి ఈ లోకము ఈ లోకము అనేది పాపంతో నిండుకొని ఉంది. కాబట్టి ఈ పాప లోకంలో మనం జీవిస్తున్నాం. కాబట్టి పరిశుద్ధుడైన ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు మాత్రమే ఆయన వారి మనోనేత్రాలు తెరవబడతాయి అన్నమాట. మనోనేత్రాలు అనగా మనకి నాలుగు నేత్రాలు ఉన్నాయి అన్నమాట. ఈ బాహ్య నేత్రాలు శరీరానికి కలిగినవి, ఆత్మ నేత్రాలు అనేవి రెండు ఉంటాయి అన్నమాట. లోపల ఆత్మకి రెండు నేత్రాలు ఉంటాయి. ఆత్మ నేత్రాలు ఎప్పుడైతే తెరవబడతాయో మనం ఈ లోకంలో ఏది నిజమా ఏది అబద్ధమా సమస్తమును తెలుసుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి ఈ శరీరం అనేది ఆత్మకి వస్త్రము లాంటిది అనమాట. ఒక దినముననేది శరీరం అనేది విడిచిపెట్టబడుతుంది అనమాట. ఆత్మ విడిచేసిందంటే ఏదైనా దిదిలోనికి మట్టిలోకి వెళ్ళబడుతుంది అనమాట, వెళ్తూ వెళ్ళిపోతుంది. దేవుడు సెలవిచ్చిన ప్రకారం మంటి నుంచి తీయబడింది మంటిలోనికి, దేవునిచ్చిన ఆత్మ దేవుని యొద్దకు రాయబడింది. కాబట్టి మంటి నుంచి తీయబడిన ఈ శరీరం అనేది మంటిలోకి వెళ్తుంటుంది, దేవునిచ్చిన ఆత్మ మాత్రం దేవుని యొద్దకు వెళ్ళుద్ది అనమాట. కాబట్టి మన ఆత్మ అనేది దేవుని యొద్దకి వెళ్ళాలి అని అంటే పరిశుద్ధంగా ఉండాలి. దేవుడు మనలో పెట్టిన ఆత్మ పరిశుద్ధమైనదిగా పెట్టాడు. కాబట్టి మనం ఆ చనిపోయేటప్పటికి మన ఆత్మ అనేది దేవుడు మనం తీసుకోవాలి అని అంటే పరిశుద్ధమైనదిగా ఉండాలి. పాపం అనే మురికి అంటించి మన ఆత్మను దేవునికి ఇస్తే తీసుకోడు. ఒక వస్తువు మనది ఒక షాప్ యజమాని దగ్గరికి వెళ్ళి ఒక వస్తువు మనం తీసుకొని దాన్ని పగలగొట్టి విరగొట్టి మరి తిరిగి అతనికి ఇస్తే తీసుకోడు. అలాగే దేవుడు పెట్టిన మనలో పెట్టిన ఆత్మని మంచిదిగా పెట్టాడు, అలాగని తిరిగి ఇవ్వాలి. ఎలా పెట్టాడో అలా తిరిగిస్తేనే అది వారు తీసుకుంటారు. దేవుడు కూడా ఆత్మను తీసుకుంటాడు. పాపం అనే మురికి అంటించి, శాపం అనే మురికి అంటించి, ఇవన్నీ లోక మాలిన్యమనే మురికిలు అంటించి ఆత్మను తీసుకోమంటే దేవుడు తీసుకోడు అనమాట. అలాగే అలాంటి ఆత్మలు ఎక్కడికి వెళ్ళిపోతాయి అంటే నరకానికి వెళ్ళిపోతాయి. దేవునికి నమ్మకు, ప్రభువు నమ్మకుండా, విశ్వాసం ఉంచకుండా, ఆయన యందు భయభక్తులు ఉంచకుండా, ఆయన మాటలు వినకుండా అవి త్రోసివేసి మన ఇష్టానుసారంగా జీవిస్తే, మన ఇష్టానుసారంగా జీవిస్తే ఏమైందంటే లోకంలో లోకానుసారంగా మనం జీవిస్తాం. లోకంలో ఉన్న మనుషుల వైపు చూస్తాం, లోకంలో ఉన్న ఆశలు కలిగి మనం జీవిస్తాం, లోకాన్ని వెంబడిస్తాం. చివరికి ఒకని దృష్టికి అది సరైనదిగా కనబడినది మార్గము, తుదకది మరణమునకు దారి తీయనుంది. మన దృష్టికి మంచి మార్గం కనబడుతుంటుంది అన్నీ, కానీ చివరికి అవి మరణానికి దారితీస్తాయి అని రాయబడింది. కాబట్టి మన సొంత ఆలోచనలు, సొంత మాటలు, సొంత మార్గాలు అనేవి అవి అనేది విడిచిపెట్టాలి. ఎందుకంటే దేవుడు పైన ఉన్నాడు కాబట్టి ఏది మంచిదా ఏది చెడ్డదని సమస్తం గ్రహించి మనకి అది మంచిది మనకి దరి చేస్తూ దగ్గర చేస్తుంటాడు, చెడును మనకు దూరం పరుస్తుంటాడు. ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచితే మనల్ని కాచి కాపాడుతుంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని రాయబడింది. దేవుడు మనకి కాపరిగా ఉంటే అన్ని విషయాల్లో మనం కాపాడబడతాం. ఆయన మనకి కాపరిగా లేకపోతే, ఆయన కాపుదల మనకి లేకపోతే మనం ఏదో ఒక విషయంలో తప్పిపోతాం, పాపంలో పడిపోతాం, ఈ లోకంలో కలిసిపోతాం. అలా జీవిస్తే అగ్ని ఆరదు, పురుగు చావదని రాయబడింది. అగ్ని అనగా పాతాళములో అనగా నరకములో ఉండేది అగ్ని ఎప్పుడు అక్కడ మండుతుంటుంది అనమాట. ఆ పురుగు చావదంటే ఆత్మ చావదు. అక్కడ పాతాళములో నరకములో అగ్ని ఆరదు అంటే మంటలు ఆరిపోవు. పురుగు చావదంటే ఆత్మ చచ్చిపోదు, అక్కడ కాలుతూనే ఉంటుంది అనమాట. ఒక మనుషులు మనుషులమైన మనము ఏదైనా కొంచెం ఏలుగు కానీ ఏదైనా కొంచెం కాలినప్పుడు దానికి ఎన్నో ట్రీట్మెంట్లు మనం చేస్తుంటాం. ఇంజక్షన్లని, ట్యాబ్లెట్లని, ఆయింట్మెంట్లని ఎన్నెన్నో వాడుతూ ఉంటాం.
అలా కానీ ఆత్మ అనేది వందల సంవత్సరాలు అలా నరకంలో అగ్నిలో మంటల్లో కాలుతుంటే అప్పుడు ఎంత బాధగా ఉంటుంది, ఎంత వేదనగా ఉంటుంది. ఈ సంగతులు తెలుసుకోలేక అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచకుండా ఎవరి ఇష్టానుసారం వాళ్ళు జీవించి పాపం చేసి చనిపోయి నరకాలకు వెళుతున్న సంఖ్య కొన్ని వందల కోట్ల జనముగా మారుతున్నారన్నమాట. కానీ ప్రభువుని నిజముగా ఈ లోకంలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని స్థితిలో ఉన్నారన్నమాట. కాబట్టి అలాగ మనం ఉండకూడదు. ఏది సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడని రాయబడింది. అంటే మొత్తాన్ని పరీక్షించి ఏది మంచిది ఏది మంచిది కాదని మనం తెలుసుకొని మంచిని మనం వెంబడించాలి. మనకి ఎవరు మంచి చేస్తున్నారు, ఏ దేవుణ్ణి నమ్ముకుంటే మనకి మేలుగా ఉందని చెప్పి మనం నమ్ముకోవాలన్నమాట. అలాగా మనల్ని ఒక ఒకసారి ప్రభువుని అనమాట ఒకసారి దర్శించమని అడిగితే ఆయన కొన్ని వందల సార్లు నన్ను దర్శించడం, నాతో మాట్లాడడం అనేది జరిగిందనమాట. అప్పుడు నేను నిజముగా ఈయన సత్యమైన దేవుడు అని చెప్పి నేను నమ్మి విశ్వసించి ఈ దినము కూడా అనమాట ఆయన ప్రతి విషయంలో నాతో మాట్లాడడం, ఎలా నడవాలి, ఎలా మాట్లాడాలని నేర్పుతుంటాడు అనమాట. ఒక స్నేహితుడు వలె దేవుడు మనకి ఆయన దేవుళ్ళలా ఉండడు. మనం నమ్ముకుంటే ఆయన ఒక స్నేహితుడిలాగా, మంచి నాయకుడిలాగా మనకి తోడి నడిపిస్తుంటాడు అనమాట. అంత ప్రేమ కలిగిన దేవుడు అనమాట. ఆయనకి ప్రేమ స్వరూపిని ప్రేమ ఉందన్నమాట. కాబట్టి మనమంటే ఆయనకి ఎంతో ప్రేమ, ప్రభుకి ఎంతో ప్రేమ. కాబట్టి మన కోసము ఆయన లోకములో పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకంలోకి వచ్చి మన కోసము అనేక దెబ్బలు తిని, కొరడాల దెబ్బలు తిని, గాయపరచబడి, అనేకుల చేత ఆయన దూషించబడి, కొట్టబడి, ఏడవబడి మన కోసం ఎన్నో సహించాడు అనమాట. ఎందుకంటే మనుషులమైన మనము ఆయన పోలిక చొప్పున చేయబడ్డాం కాబట్టి, మనమంటే ఆయన ప్రేమ కాబట్టి మన కోసం ఎన్నైనా సహించాడు, ఈ లోకంలోకి వచ్చాడు. మనకి ఇప్పుడు కూడా ఆయన ఈ భూమి మీద ఆత్మ స్వరూపిలాగా ఆత్మ ఆయన సంచరిస్తూనే ఉన్నాడు. ఈ లోకంలో ఆయన కొందరు లేడని అనుకుంటున్నారేమో కానీ ఆయన చనిపోయాడు, మూడవ దినమున తిరిగి లేచాడు. ఆ మరణం అనేది ఆయనకి నిద్ర లాంటిది అనమాట. తిరిగి లేచాడు. లేచి ఇప్పుడు ఆయన సజీవుడుగా ఉండి ఈ భూమి మీద ఆత్మస్వరూపిగా ఆయన తిరుగుతున్నాడు. ఎవరు ఏం చేస్తున్నారని అన్ని గమనిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఎవరు పాపం చేస్తున్నారు, ఎవరు పరిశుద్ధంగా జీవిస్తున్నారు, ఎవరు నన్ను నమ్ముకున్నారు, ఎవరు నన్ను నమ్ముకోలేదు, ఎవరు ఎలా నన్ను నా సహాయం కోరుతున్నారు, ఎవరు నా సహాయం కోరట్లేదు, ఇవన్నీ చూస్తూ తెలుసుకుంటున్నాడు. కాబట్టి ఆయన యందు మనము భయము కలిగి భక్తి కలిగి మనం జీవించే వారికి ఉండాలన్నమాట. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. ఆయన మాటలు విని ఆ ప్రకారం జీవించే పిల్లలుగా మనం ఉండాలి. ఎందుకంటే ఆయన మాటలో శక్తి ఉంది, బలం ఉంది, ఆరోగ్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, ఆశీర్వాదములు ఉన్నాయి అన్నమాట. నమ్మాలి.
నమ్ముట నీ వలనైతే సమస్తం నీకు సాధ్యమే అని రాయబడింది. అంటే మనం ఏది నమ్ముతామో అదే మనకు జరిగిద్ది. ఏదైతే మనం నమ్మమో అది మనకు జరగదు. కాబట్టి మనం ఏదైతే మనకి ఆయన మేలు చేస్తాడని నమ్ముతామో అది మాత్రం ఆయన చేస్తాడనమాట. నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించుని రాయబడింది. కాబట్టి నీతిమంతుడు అనగా ఆయన నమ్ముకొని నీతిగా బ్రతికేవానిని నీతిమంతుడు అంటారు. ఆ నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించడం రాయబడింది. అంటే నమ్మకం అన్నమాట. ఆయన మీద నమ్మకం కలిగి జీవిస్తాడు, నమ్మకం కలిగి నడుచుకుంటాడు, నమ్మకం కలిగి ఆయన ఆనుకొని జీవిస్తాడని దీనికి అర్థం అన్నమాట. కాబట్టి మనం కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి దేవుడు మనకి మేలు చేస్తాడు. మనం కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి మనల్ని బాగు చేస్తాడు. మనం కలిగి ఉన్న నమ్మకాన్ని బట్టి ఆయన మనల్ని చేపట్టి విడవక నడిపిస్తాడనమాట. ఎందుకంటే ఒక మామూలుగా ఏంటంటే మనం ఒక ఒక పలావ్ అనేది ఉంది, ఆహారం అనేది పలావ్ అనేది స్మెల్ మాత్రం మనం చూస్తాం, కానీ అది తిన్నప్పుడు ఆ టేస్ట్ అనేది మనకు అర్థమవుతుంది. అలాగే ప్రభువుని నమ్ముకున్న వారికి అవి అనేది ఆ శక్తి, ఆ బలము, ఆ ఆనందము అవన్నీ ఎవరికంటే నమ్ముకున్న వారికి అర్థమవుతాయి, కానీ నమ్మని వారికి అర్థం కాదు. కాబట్టి అలాగే ఈ ఫుడ్ అనేది ఆ రుచిగా ఉందా లేదనేది తిన్నవారికి దాని టేస్ట్ అర్థమవుతున్నది, కానీ తినని వారికి అర్థం కాదు. అలాగే నమ్ముకున్న వారికి ఆయన గురించి అనేది పూర్తిగా అనుభవాలు ఉంటాయి. కాబట్టి ఆయన నమ్ముకున్న వారే బలముగా ఉంటారు. కాబట్టి ఒక్కసారి మనం దేవుడికి అవకాశం ఇచ్చి చూస్తే ఆయన ఏందో ఒకసారి మనకు చూపిస్తాడు. కాబట్టి మనం ఆయనకు అవకాశం ఇచ్చి అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడాలి, అన్ని విషయాల్లో మనము అభివృద్ధి పొందాలన్నమాట. కాబట్టి దేవుడు అది మనకి ఆయనకి ఇష్టం. మనం అన్ని విషయాల్లో ఆశీర్వదించబడటం, అన్ని విషయాల్లో అభివృద్ధి పొందటం, అన్ని విషయాల్లో ప్రేమ కలిగి నడుచుకోవటం, అన్ని విషయాల్లో మనం డెవలప్ అవటం అనేది ప్రభుకి ఇష్టం అన్నమాట. కాబట్టి ఆయన మనం మంచి కోరుకునే దేవుడు. కాబట్టి మనం ఆయనకు అవకాశం ఇస్తే ఆయన మనల్ని బాగు చేస్తాడు. కాబట్టి దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మంచి కాపరి, నీ పరిశుద్ధమైన నామముని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రభా నీకు ఇష్టమైతే ప్రభా ఈ ఉపదేశం తండ్రి ఈ మాటలు విని బిడ్డలను దీవించి ఆశీర్వదించి నీ యందు విశ్వాసం కలిగి భయం భక్తి కలిగి జీవించి బిడ్డలుగా మార్చి మహిమ పొందమని మహిమాస్వరూపేసు నీ పరిశుద్ధమైన నామునికి వందనములు, స్తోత్రములు, స్తుతులు, మహిమ చెల్లించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం యేసును మాత్రం పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొని చిన్నాం తండ్రి, ఆమేన్.